టీ ట్వంటీ ఫార్మాట్ వచ్చిన తర్వాత క్రికెట్లో భారీ బాదుడే కనిపిస్తోంది. బ్యాటర్ల నుంచి అభిమానులు కూడా భారీ సిక్సర్లు, భారీ షాట్లు మాత్రమే ఆశిస్తున్నారు. ఈ క్రమంలో క్లాసిక్ బ్యాటింగ్ చూసే అవకాశం లేకుండా పోతోంది. అయితే వన్డేలో ఇలాంటి క్లాస్ బ్యాటింగ్ను అభిమానులకు ఎప్పటికప్పుడు రుచి చూపిస్తున్నాడు భారత స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ. క్రికెట్ తరచుగా వినిపించే form temporary, class is permanent అన్న మాటను ఫాలో అవుతూ సెంచరీల మీద సెంచరీలు బాధేస్తున్నాడు. నిజానికి ఈ ఏడాది టెస్ట్ ఫార్మాట్కు గుడ్ బై చెప్పిన తర్వాత కోహ్లీ ఆసీస్ టూర్లోనే రీ ఎంట్రీ ఇచ్చాడు. రెండు వన్డేల్లో వరుసగా డకౌట్లు కావడంతో విరాట్ పని అయిపోయింది అంటూ చాలా మంది కామెంట్స్ చేశారు. తర్వాత మూడో వన్డేతో టచ్లోకి వచ్చిన రన్ మెషిన్ ఇప్పుడు సౌత్ ఆఫ్రికాపై బ్యాక్ టు బ్యాక్ సెంచరీలతో దుమ్ము రేపాడు. ఒకప్పటి కోహ్లీని గుర్తు చేస్తూ అతను ఆడిన షాట్లకు అభిమానులే కాదు మాజీలు సైతం ఫిదా అయ్యారు. వింటేజ్ కోహ్లీనా మజాకా అంటూ ప్రశంసలతో ముంచెత్తారు. వరల్డ్ క్రికెట్లో సచిన్ తర్వాత రికార్డులకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచిన ఆటగాడు విరాట్ మాత్రమే. ఎప్పటికప్పుడు పాత రికార్డులను బ్రేక్ చేస్తూ కొత్త రికార్డులను అందుకుంటూ తన ఫామ్ను కంటిన్యూ చేస్తున్నాడు. రాయ్పూర్లో శతక్ కొట్టిన తర్వాత కోహ్లీ పలు రికార్డులను తన ఖాతాలో వేసుకున్నాడు. వన్డే ఫార్మాట్లో వరుసగా రెండు అంతకంటే ఎక్కువ శతకాలు అత్యధిక సార్లు నమోదు చేసిన బ్యాటర్గా కోహ్లీ నిలిచాడు. కోహ్లీ మొత్తం పదకొండు సందర్భాల్లో వరుసగా రెండు అంతకంటే ఎక్కువ శతకాలు నమోదు చేశాడు. వన్డే ఫార్మాట్లో యాభై మూడు శతకాలు నమోదు చేశాడు. ఓవరాల్గా విరాట్ కోహ్లీకి ఇది ఎనభై నాలుగవ సెంచరీ. సచిన్ తర్వాత అత్యధిక శతకాలు బాదిన రెండో బ్యాటర్గా నిలిచాడు. అతని దరిదాపుల్లో కూడా ఎవ్వరూ లేరు. అలాగే సొంత గడ్డపై అత్యధిక శతకాలు బాదిన బ్యాటర్గాను కోహ్లీ చరిత్రకెక్కాడు. అన్నింటికంటే ముఖ్యంగా తన రెగ్యులర్ బ్యాటింగ్ ప్లేస్ మూడో నెంబర్లో అత్యధిక శతకాలు బాదిన ప్లేయర్గా రికార్డులకెక్కాడు. మూడో స్థానంలో కోహ్లీకి ఇది నలభై ఆరవ సెంచరీ. కెరీర్ ఆరంభం నుంచి ఇదే బ్యాటింగ్ ప్లేస్లో కోహ్లీ తన పరుగుల వరద కొనసాగించాడు. అలాగే ముప్పై నాలుగు వేర్వేరు వేదికల్లో శతకాలు చేసిన ప్లేయర్గాను రికార్డు సృష్టించాడు. గతంలో సచిన్ మాత్రమే ఈ ఫీట్ సాధించాడు. ఇదిలా ఉంటే వరుసగా రెండు సెంచరీలతో తాను రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు ఆడగలను అని చాటి చెప్పాడు.